ఎన్నో విత్తనాలు వేస్తూ ఉంటాం, ఎన్నో మొక్కలు నాటుతూ ఉంటాం. నాటిన మొక్కలన్నీ మొలుస్తాయంటారా? కాయలు కాస్తాయంటారా? ఏమో, మనకు అదృష్టం ఉంటే ఒకటో రెండో మిగులుతాయి నాటిన మొక్కల్లో. దేవునికి మహిమ కలుగును గాక. అంతే కదా అంటా ఉంటారు. ఎన్నో మొక్కలు అనేది ఎలా మొక్కలు పాతాం, చాలా మొక్కలు ఒక కడకెన్ని మిగిలినాయంట, ఒకటా రెండా? హల్లెలూయా. ఆ ఒక్క మొక్క అయినా చక్కగా అది చక్కని కాయలు కాసింది అనుకో, ఆ యజమానునికి ఎంతో సంతోషం. హల్లెలూయా. అలాగా మనం ఆలోచన ఎన్నో విధాలుగా ఉంటుంది. మన ఆలోచన ఎన్నో విధాలుగా ఉన్నా బైబిల్ గ్రంథంలో ప్రకటన గ్రంథం 22లో 12లో కావాలి ఉంటుంది. ఆయన మనం ఎంతో కష్టపడుతూ ఉంటాం. మనకి ఆయన ఏవి సిద్ధపరిచాడో అవి మనకి అనుగ్రహించబడతాయి. దేవునికి మహిమ కలుగును గాక. అంతేనమ్మా? ఏమంటే ఆయన మన కొరకు ఏవి సిద్ధపరిచి ఉన్నాడో, రాత్రి పగలనకు మనం ఎంత కష్టపడినా, ఎన్ని పాటలు పాడినా, ఎన్ని ప్రార్థన చేసినా, కానీ దేవుడు సిద్ధపరిచినవి మనకి అనుగ్రహించబడతాయి. అవి కొంచెము కావచ్చు, ఎక్కువ కావచ్చు, అధికము కావచ్చు. అవి కొంచెం అనుకో ఏముండదు? హల్లెలూయా. అవి కొంచెం అనుకో ఏమనిపిస్తుంది? అయ్యో ఎంత కష్టపడితే, ఎంత ప్రయాసపడితే మనకు వచ్చింది కొంచెమేనా, నిరుత్సాహం వస్తుంది. రాదమ్మా? ఎంత కష్టపడ్డాను, ఎంత కష్టపడుతున్నా, ఎంత ప్రయాసం, మన ప్రయాసమును, మనం పడుతున్న కష్టమును దేవుడు చూస్తున్నాడు. దేవుడు మన ప్రయాసమును, మన కష్టమును వృధా చేయడు. మనుషులు వృధా చేస్తారేమో కానీ దేవుడు వృధా చేయడంట. మొదటి కొరింథీ 15:58లో ఆ మాట ఉంటుంది. చూడండి ఒక మాట. మొదటి కొరింథీ 15:58లో ఉంటది. మన ప్రయాసము, మన కష్టము ಕೆಲ మనుషులు వృధా చేస్తారేమో కానీ, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి అమ్మా స్థిరులను కదలని వారు ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు ఎప్పటికి కూడా మనం ఎలా ఉండాలంట? ఆసక్తి కలిగి నిరుత్సాహపడకూడదు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆలయం నిండా జనం ఉండాలి. వాళ్ళు బయట కూడా మెదరాత్రి వచ్చిన దర్శనం ఏంటంటే బయట కూడా ఉన్నారండి జనం. బయట ఉన్న వాళ్ళు లోపల కేకేస్తున్నారు, ఖాళీ ఉంది లోపల రెండు అంటున్నాం. ఆమె. ఇప్పుడు మనం ఎలా ఉండాలి? ఇప్పుడు ప్రభు యొక్క కార్యాభివృద్ధి అంత ఎలా ఉండాలంటే కదలని వారును స్థిరులునై ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే మన దేవుడు అన్యాయస్తుడు మాత్రము కాదు. మీరు చదువుకున్నారు లేదో కానీ లూకా సువార్తలో మనం చూస్తాం, చిన్న మంద భయపడుకు, ఈ కొంచెంలో నమ్మకముగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండగలరు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా, ఎందులో నమ్మకంగా ఉన్నవాడు? ఈ కొంచెములో నమ్మకముగా ఉన్నవాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉంటాడు. ఈ రోజున ఏమంటున్నాను నేను, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పటికీ ఏమండి, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మా సంఘస్థులు ఎవరో కొద్ది కొద్దిగా రారు, వాళ్ళు ఏమవుతారంటే అయ్యో ఎవరు లేరే. హల్లెలూయా. నిజం బెదిరిపోయే వారుగా కూడా ఉంటారు. మా పాస్టర్ గారు చూసా ఈరోజు ఎవరు రాలేదు, వాళ్ళు వచ్చినప్పుడు అంటది. ఆమె మనం అనుకోక్కర్లేదు, దేవుడు నడిపించాలి, దేవుడే సమకూర్చాలి. ఏదేమైనప్పుడు మనం ఏం చేయాలి? నిరుత్సాహం పడేవారుగా మనము. ఇది ఎవరి పని? ఇది దేవుని పని. అసలు ఎవరు లేకపోయినప్పుడు ఉదాహరణకి మా బామ్మర్ది గారు చంద్రశేఖర్ గారు పరిస్థితులు అనారోగ్యంగా ఉన్నప్పుడు కుటుంబంలో 7 ప్రార్థనలు పెట్టినప్పుడు ఒకరు వచ్చేవారు కాదు. ఎందుకంటే పరిస్థితులు అలాంటి. అన్నయ్య మరి మేమే అన్నయ్య ఏం చేయాలి? హల్లెలూయా. 7 వారాలు ఎక్కడి నుంచి 7 వారాలు బాబు ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయంట, ఆ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయంట. ఆ పిల్ల ఎవరో వచ్చింది, ఆ పిల్ల వచ్చినప్పుడు ప్రార్థన చేసినప్పుడు 4 సార్లు పడిపోతాం బాబు, అవి దెయ్యాలు అక్కడే ఉంటాయండి. స్తోత్రం చెబుదామా? చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన చేసాము, అవి పడగొట్టు పోయినాయి అంతే, ఇక్కడ లేవు, ఇల్లు ఖాళీ అయ్యింది, అది రిలీఫ్ అయిపోయారు వాళ్ళు, అక్కడి నుంచి వెళ్ళిపోయినాయి. అప్పుడు దాకా గూడు కట్టుకున్నాయి సాతాను చేతులు అక్కడ ఇంట్లో, ఇంకా అక్కడే ఉన్నాయి అనుకున్నారు. బాబా ఇంట్లో బోలని ఉన్నాయి, వాళ్ళు పడిపోతున్నారు, పాస్టర్ గారు ప్రార్థన చేస్తుంటే అని చెప్తుంటే 7 వారాలు ప్రార్థన పెడితే ఒక్కరు కాకపోయినా ఒక్కలైనా భయ భయ ఇంట్లో దెయ్యాలు ఉన్నాయంట, ఇంట్లో దెయ్యాలు ఉన్నాయంట. హల్లెలూయా. నిజం దెయ్యాలు లేవు, దెయ్యాలు వెళ్ళిపోయి దేవునికి మహిమ కలుగును గాక. కానీ మరి దేవుడు 7 వారాలు ప్రార్థన పెట్టినాడు. మా బామ్మది గారు అన్నారు అనకూడదు, కానీ ఇల్లు ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకున్నా, బావా ఇల్లు ఖాళీ చేయాలి, ఇంట్లో ఎందుకు ఖాళీ చేస్తా?
హల్లెలూయా. ఇల్లు ఖాళీ మరి ఇంట్లో ఇల్లు ఖాళీ చేస్తే ఇక్కడే ఉంటుంది ఇంటి వేసుకుని అని చెప్పినప్పుడు లేదు. 7 వారాలు ప్రార్థన పెట్టినప్పుడు చక్కగాను ప్రతిరోజు ప్రార్థన ఎలా పెట్టుకోవాలి, కుటుంబ ప్రార్థన ఎలా చేయాలి ప్రతిరోజు. ఇంతకుముందు కుటుంబ ప్రార్థన ఉందా మీ ఇంట్లో? లేదు. 7 ప్రార్థనలు పెట్టిన తర్వాత కుటుంబ ప్రార్థన ఎలా పెట్టుకోవాలి, ఎలా చేయాలి, కుటుంబం ఎలా బలపడుతుంది అనే దాని కొరకు చూసినప్పుడు ఇప్పుడు ప్రతిరోజు ప్రతి రాత్రి కుటుంబ ప్రార్థన కుటుంబంలో ఉన్నది. ఇప్పుడు ఎలాగొంది కుటుంబ ప్రార్థన పెట్టుకున్నాక ఒకరి మీద ఆధారపడక్కర్లేదు, భయం ఉండదు. హల్లెలూయా. నిజము, దైవజనుడు ఎందుకు చెప్తాడంటే ఒక మంచి కొరకే చెప్తాడు. 7 వారాలు ప్రార్థన పెట్టి మనల్ని బలపరిచినాడు. అనేక కుటుంబాలని బలిపాడు గ్రామంలో 7 వారాలు ప్రార్థన పెట్టి అనేక కుటుంబాలను బలపరిచాను. గొప్పలు అయిపోయారు. ఇప్పుడు మనం వాళ్ళకి శత్రువులు అయిపోయాం. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళ గొప్పలు అయిపోయారు. ఇప్పుడు మనం వాళ్ళకి ఎలాగో.